ఎన్నిసార్లు సెట్ చేసిన పిల్ల ఉంటారు అక్క మౌనిక ఏంటే మౌనిక ఒక ఫోన్ లేదు ఏం లేదు మీ వచ్చినావు కాదు కదా ఏమైందిరా మౌనిక అసలు మరది రాలేదు ఒక్కదాన్ని వచ్చిన అసలు ఏం జరిగిందో తను ఏంటి ఆ వెటకరం మాటలు అయినా రాడు నేను అక్క అమ్మ వాళ్ళకైతే నువ్వే చెప్పాలి ఏం మాట్లాడతానవి నువ్వు లేకపోతే ఏందక్క మీ ఆయన మంచిగా సంపాదించా విన్ననే విన్న చెప్తావు మీద ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తాయక్క ఊబిలో పడ్డోళ్ళ కష్టాలు ఒక్క రూపాయి సంపాదించడం దగ్గర నేను ఎట్లు ఉండాలక్క నేను నువ్వు కూడా అర్ధంటే ఎప్పు ఇక్కడి నుంచిపోతా ఏం మాట్లాడతాను కూర్చో ఫస్ట్ ఏంటి బావా ఏం మాట్లాడవు అట్లా కూర్చుంటావు పిచ్చిదానవా ఏం మాట్లాడతాను పైసలు లేవని తమ్మును వదిలిపెట్టిపోతావా వాడు రెండు సంవత్సరాల నుంచి ఎంత కష్టపడతానో కష్టపడుతున్నా తెలుసా అరే కష్టాలు ఎల్లకాలం ఉంటాయారా అంటే వాడు ఏమన్నాడు తెలుసా నేను కష్టపడ్డా మంచిది అన్నయ్య నన్ను చేసుకున్నందుకు అది కష్టపడతాను చూడు అదే తట్టుకోలేకపోతుందా అన్నాడు ఆయన కష్టం వచ్చినా నువ్వు సుఖంగా ఉండాలని కోరుకున్నాడు అసౌంటోన్ వదిలిపెట్టిపోతావా నీకేంటి బావా మీరు అని ఎటకరంగా మాట్లాడతాను మేము ఎన్ని కష్టాలు వాటవు నీకు తెలుసా మీ అక్క నీకు చెప్పలేదు కాబట్టి భార్య భర్తలు కలిసి విలువ నా పెళ్ళైన కొత్తలా చెల్లెల పెళ్ళి చేసి అప్పైనా మీ అక్క నన్ను అర్థం చేసుకొని ఒంటి మీద బంగారం అంత ఇచ్చింది నీ లెక్క వదిలిపెట్టి పోతా వదిలిపెట్టి పోతా అంటే ఇప్పుడు నా పరిస్థితి ఎట్టును అక్క మీరు సంతోషంగా ఉన్నారనుకున్నా కానీ ఏ రోజు గిన్ని కష్టాలు పడ్డారని నేను అనుకోలేదు అక్క మంచిగా ఉన్నప్పుడు కలిసి కలిసిండు కాదే కష్ట సుఖాల్లో కూడా ఒకరికొకరు తోడు భార్య భర్తల బంధం అంటే నన్ను క్షమించు బావా బంగారం లాంటి భర్తను అపార్థం చేసుకున్నా ఇప్పుడే వెళ్ళా నేను క్షమాపణ అడిగితే నాకు మనశ్శాంతి ఉండదు ఏంటౌనికా ఇది నిన్ను బయట ఉండి అంత వింటున్నా నీలాంటి సడ్డ కూడా దొరుకున్న అదృష్టం అన్నయ్య వానే సతీష్ నిన్ను వదిలిపెట్టి క్షణం ఉంటలేడు అదే నువ్వు మొత్తానికి అన్నావు ఉండు మరి ఏ నువ్వు క్షమించు బావా